హైదరాబాద్లోని స్వర్ణగిరి దగ్గర వెంకటేశ్వర స్వామి టెంపుల్ చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ వాతావరణం కానీ, శిల్పాలు కానీ, వెంకటేశ్వర స్వామి విగ్రహం కానీ, ఈ చుట్టుపక్కల ప్రదేశం కానీ, గోపురాలు కానీ, అన్ని మాడవీధులు అన్నీ ఉన్నాయి. సూపర్గా ఉంది. మీరు హైదరాబాద్లో ఉండేటటువంటి యాదగిరి గుట్ట నరసింహస్వామి టెంపుల్కి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఇది అతి సమీపంలోనే ఉంది. ఇక్కడికి మాత్రం వచ్చి మీరు దర్శనం అయితే చేసుకోండి. ఇక్కడ వెంకటేశ్వర స్వామికి తిరుమలలో జరిగినట్టుగా మాడవీధుల్లోని అన్ని వాహనాల మీద ఇక్కడ ఉత్సవం కూడా చేస్తూ ఉంటారు. మాడవీధుల్లో ఉన్నాయి ఇక్కడ. మరియు ఈడ భోజనశాల కూడా ఉంది. ఇందాక మీకు కనిపించింది కదా ఒక బిల్డింగ్ టైప్లో, అక్కడే భోజనాలు. ఇది చూడండి, ఇక్కడ టెంపుల్లోని అన్ని విగ్రహాలు కానీ ఇక్కడ చూడటానికి చాలా బాగుంది ప్లేసు. మీరు ఖచ్చితంగా వెళ్ళినప్పుడు మాత్రం మిస్ కాకుండా ఇక్కడ చూడండి. ఇక్కడ కూడా టికెట్స్ ఉన్నాయి. మనము ఫ్రీ దర్శనం కూడా చాలా త్వరగానే అయిపోతుంది, ఇబ్బంది ఏం లేదు. మీరు శనివారం వెళ్ళినప్పుడు మాత్రం కొంచెం బిజీగా ఉంటుంది. మిగతా డేట్లో మాత్రము భక్తులు కొంచెం తక్కువగానే వస్తారు. శనివారం మాత్రం ఫుల్ రష్గా ఉంటుంది ఇక్కడ. చూడండి, చూడడానికి ధ్వజస్తంభము ఏకశిలతో కట్టినటువంటిది చాలా బాగుంది. ఈ గోపురం కానీ, గోపురం మీద ఉన్నటువంటి ఈ శిల్పాలు, శిల్పకళా నైపుణ్యం చాలా అద్భుతంగా ఉంది. చూస్తే కానీ చెప్పలేము, వీడియోలో కంటే డైరెక్ట్గా చూస్తే మాత్రం చాలా అద్భుతంగా ఉంది. మీరు మాత్రము మిస్ కాకుండా వెళ్ళినప్పుడు ఖచ్చితంగా చూడండి. ఇక్కడ కోనేరు కూడా ఉంటుంది లోపల. ఇదో చూడండి, ఈ కోనేరులో లోపల విగ్రహం కూడా ఉంటుంది. చుట్టూ వాటర్తో చాలా అందంగా ఉంటుంది ఇక్కడ కోనేరు. కోనేరులో కూడా మామూలుగా పల్ సేవ చేస్తారన్నమాట. సేవ అంటే భగవంతుణ్ణి ఊరేగిస్తారు. అది అప్పుడు ఏదైనా ఒక ఉత్సవాలు జరిగేటప్పుడు అలాగ ఊరేగింపు కూడా ఉంటుందంట. చూడండి స్వామివారి విగ్రహం ఎలా ఉందో లోపల కోనేరులో. చూడటానికి చాలా అద్భుతంగా ఉంది చుట్టుపక్కల ప్రదేశం కానీ. ఈ స్వర్ణగిరి టెంపుల్, ఇది స్వర్ణగిరి దగ్గర వెంకటేశ్వర స్వామి టెంపుల్ అన్నమాట. హైదరాబాద్లో ఉన్న వాళ్ళు కానీ చుట్టుపక్కల వాళ్ళు కానీ మిస్ కాకుండా చూడండి. హైదరాబాద్ ఏదో ఒక టూరు రూపంలో మీరు వెళ్తూ ఉంటారు కదా, వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఇది ఒకసారి సందర్శించండి. చాలా అద్భుతంగా ఉన్నది ఈ టెంపుల్ కూడా. యాదగిరిగుట్ట వెళ్తారు కదా నరసింహస్వామి టెంపుల్కి, అక్కడికి వెళ్ళినప్పుడు ఇక్కడ కూడా ఒక్కసారి మీరు సందర్శించుకోండి, చాలా బాగుంటుంది.
తిరుమలలో వెంగమాంబ అన్నదాన సత్రం ఉంది కదా, అలాగే ఇక్కడ కూడా అంత పెద్ద సత్రమే ఉంది. భోజనశాల అంత పెద్దదిగానే ఉంది. నాలుగు ఫ్లోర్ల దాకా ఉంది. చాలా విశాలంగా భోజనం మాత్రము బాగా టేస్టీగా ఉంది. భగవంతుని భోజనము తినకు తినకుండా మాత్రం వెళ్ళొద్దు. ఇక్కడికి దర్శనం చేసుకున్న తర్వాత మీరు ఖచ్చితంగా ఇక్కడ అన్నదానం కూడా స్వీకరించండి. చూడండి ఎలా ఉందో గోపురాలు, ఇది మూడు నామాలు, ఇవన్నీ మాత్రము చాలా. ఇది నైట్ వ్యూ చాలా అద్భుతంగా ఉంది. డేలో కూడా ఇలాగే ఉంటుంది, కానీ నైట్ వ్యూ మాత్రం ఈ లైటింగ్స్లో విగ్రహాలకి అన్నిటికీ లైటింగ్స్ పెట్టి చాలా అద్భుతంగా ఉంది చూడటానికి. చూసారు కదా నైట్ వ్యూ ఇది. డేలో వేరేగా ఉంటుంది, నైట్ మాత్రం ఇలాగ అద్భుతంగా ఉంటుంది వ్యూ. తిరుమలలో మాడవీధుల్లోని స్వామిని ఎలా ఊరేగిస్తారో ఇక్కడ కూడా అలాగే ఊరేగిస్తున్నారు. ఇది ఒక చిన్న వీడియో. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.